ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి. అయితే చిన్న ఫ్లవర్ మీద కనిపిస్తుంది చూడండి.
ఆహా! ఇలా. ఎంత అండి ఇవి ప్రైస్?
ఇది వచ్చేసి మనం 300కి ఇస్తున్నాం మేడం. చెక్ చేసుకొని తీసుకోవచ్చు కావాలంటే ఐటమ్ అయితే మనకి. అన్నిట్లో 3 షేడ్స్ కామన్ అండి.
ఓకే.
డిజైన్స్ మారుతాయి కాకపోతే మనకు వచ్చేటప్పుడు.
ఈ రోజు మనం Leelavathi cut pieces కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. 1 town Vijayawada. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ కాటన్ శారీస్ అండి, కట్స్ ఐటమ్ అంతా కూడా మనకి అన్ని బ్రాండెడ్ కట్ శారీస్ అన్ని. అన్ని శారీస్ కూడా 5.5 వస్తే బ్లౌజ్ రాదండి, వన్ జాయింట్ అనమాట ఇది. ఇవన్నీ కూడా మల్మల్ కాటన్ అలా మిక్స్ వస్తాయి మనకు వచ్చే అన్ని కూడా మనకి మిక్స్ వస్తాయి.
మిక్స్ వస్తుందా కాటన్?
అవునండి, ప్యూర్ 100% కాటనే.
అదే
క్వాలిటీ అనేది అలా వస్తే మనకి 4-5 బ్రాండ్లు కలిపి మిక్స్ ఐటమ్ కాబట్టి మనకి డిజైన్స్ వస్తాయి మనకి.
మిక్స్ ఐటమ్.
ఇంకా ఇదంటే వన్ జాయింట్ అనమాట, చక్కగా నీట్ గా జాయింట్ చేసే ఉంటది.
జాయింట్ ఇక్కడ వచ్చింది.
ఇదిగోండి మేడం, చక్కగా మనకి చక్కగా నీట్ గానే ఉంటుంది జాయింట్ కూడా చక్కగా మనం డైలీ వాడుకోవడం.
నీట్ గా ఉంది. డిజైన్ కూడా కరెక్ట్ గా చేశారండి.
అవును మేడం, ఇదంతా కూడా పళ్ళు అనమాట. బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ 5.5 ఓన్లీ శారీ అనమాట. శారీస్ కూడా పెద్దగానే ఉంటాయి, ఐటమ్ బాగుంటుంది మనకంతా కూడా. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తే చూపిద్దాం మీకు.
ఓకే.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా వచ్చింది చూసారు కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
అవును, Pure cotton.
Pure 100% cotton అండి.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి మనకి.
ఇలా డార్క్ కలర్ వస్తుందండి మనకి. అప్పుడప్పుడు లైట్ కనిపిస్తుంది కదా, డార్క్ కలర్ వస్తుంది, ఇలా వస్తుంది. ఓకే, వీటిలో ఇలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కట్ శారీస్. ఎంత పడుతుందండి ప్రైస్?
ఈ యాక్చువల్ కాస్ట్ ఫ్రెష్ శారీ వచ్చి మనకు 450 అండి. ఐటమ్ వచ్చి మనకు వన్ జాయింట్ శారీ వచ్చి మనకి 180 రూపాయలు పడుతుందండి, 180 రూపీస్.
180 రూపీసేనా?
180 రూపీస్.
ఓకే.
చాలా మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇది కూడా. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్ గా వచ్చింది చూసారు కదా క్లాత్ కూడా. డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి మనకి. ఇవే కాదు ఇంకా స్టాక్ ఉన్నాయి మనకి, జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే చూపిస్తున్నాం.
ఓకే.
మన షాప్ విజిట్ చేస్తే మనకి మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇంకా మోడల్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి వీటిలో ఐటమ్.
ఓకే. ఇవి 1000 ఎబో అయితేనే కొరియర్ ఉంటుందండి. ఇవి చేయండి.
యాక్చువల్లీ 240 చేయమండి, 1000 అబోవ్ అయితే చేస్తాం కానీ చేస్తాము.
1000 ఎబో అయితే చేస్తారు.
జాయింట్ ఎక్కడికైనా రావచ్చండి, కుట్టేసే ఉంటుంది.
ఓకే.
కాకపోతే మనకు కొన్ని కట్ చెంగులో రావచ్చు, కొన్ని పౌచ్ చెంగులో రావచ్చు. 90% లోపలికి వెళ్తాయి. అలాగని చెక్ చేసి ఇచ్చేది అయితే ఏముండదు.
ఓకే.
ఎక్కడికి వచ్చినా తీసుకోవడం మేడం, అంతే మేడం.
ఎక్కడికి వచ్చినా ఓకే అనుకుంటే కొరియర్ తీసుకోవచ్చు, లేదంటే షాప్ని విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు.
చూసి తీసుకోవచ్చు. అది 90% జాయింట్ లోపలికి వస్తుంది మేడం, లోపలికి వస్తుంది.
ఓకే, లోపలికి వస్తుంది. ఓకే. నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఈ జార్జెట్ బుట్టి అండి, చాలా బాగుంటాయి.
జార్జెట్.
అన్ని ఫ్రెష్ ఐటమ్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి 1200 ఆ రేట్లో అమ్మే ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మిక్స్ లాట్ అనమాట. ఇదంతా కూడా మనకి క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి. ఇదైతే పళ్ళు అండి, మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడు.
ఓకే, బాగుంది సారీ.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు మనకి. కింద బార్డర్ ఏ మ్యాచింగ్ అయితే వస్తుందో మనకి పళ్ళు వచ్చేటప్పటికి జాకెట్ వచ్చేటప్పటికి అదే కలర్ ఇస్తాడు. శారీ అంతా కూడా డిజైన్ వస్తుంది, బుట్ట అనేది మొత్తం మొత్తం వీవింగ్ తోనే వస్తుంది మనకి అంతా కూడా మనకి. దీనిలో వచ్చి మనకి మిక్స్ డిజైన్స్ వస్తాయండి. ఐటమ్ అంతా లాట్ ఐటమ్ కాబట్టి
మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి.
మిక్స్ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి. పర్టికులర్ గా అదే డిజైన్ లో కలర్స్ అయితే దొరకవు మనం చూడండి. మిక్స్ ఎలా అయితే చూపిస్తున్నాం అన్ని కలిపి వస్తాయి మనకి.
ఎంత అండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 500కి ఇస్తున్నాం మేడం. ఇవి 500కి ఇస్తాం మనం.
500 ఓన్లీ. పింక్ బాగుందండి ఒకసారి అదే అండి.
చాలా బాగుంటుంది. దీంట్లో వర్క్ కూడా వచ్చింది. అన్ని వర్క్ రాలేదు, కొన్ని మాత్రం వచ్చాయి. ఈ స్టాక్ అయితే లిమిటెడ్ గానే ఉంటుందండి ఐటమ్ అయితే మనకి.
బాగుంది.
లాట్ ఐటమ్ కాబట్టి చాలా ఫాస్ట్ గా ఉంటుంది మూవ్మెంట్ అయితే మనకి. చూసారు కదా, ఆ రేట్ లో మనకి అసలు ఏమీ రాదు.
మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇంకా వర్క్ కూడా వచ్చింది మనకి, కింద బార్డర్ తో పాటు వర్క్ కూడా వచ్చింది మనకి. చాలా బాగుంటుంది.
ఓకే, సరిపోతుంది. ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం, టిష్యూ లైన్ తో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు, దీనికి వర్క్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే. ఓకే, ఇది కూడా 500.
500 మేడం. ఎన్ని సారీ ఏదైనా తీసుకోవచ్చు మనం 500. డ్యామేజ్ అయితే ఏముండవు, మిక్స్ లాట్ కాబట్టి మన కలర్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉండవు మనకి. ఏదైనా ఇస్తే తీసేసుకోవడం అంతే.
ఓకే.
పర్టికులర్ గా అదే డిజైన్ కలర్స్ మోడల్స్ అయితే ఉండవండి. స్టాక్ కూడా లిమిట్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనం చూశారు కదా.
ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఈ సాటిన్ క్రేప్ అండి ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
సూపర్ ఉంది.
ఇదంతా కూడా ఇన్స్టాగ్రామ్ లో మంచి ట్రెండింగ్ లో ఉంది ఈ డిజైన్స్ అయితే మన ఇవన్నీ కూడా.
అవును,
ఈ శారీ పర్పస్ కాదు, కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా బాగా వాడుతున్నారు.
యూస్ చేయొచ్చు.
లాంగ్ ఫ్రాక్స్ కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది ఐటమ్ అయితే. ఇదైతే శారీ మనం చూపించేది అయితే. ఈ ఫ్రెష్ శారీస్ అన్ని వచ్చి మనకి 700 పైన ఉంటాయండి ఈ ఐటమ్ అంతా కూడా.
ఓకే.
ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి. అయితే చిన్న ఫ్లవర్ మీద కనిపిస్తుంది చూడండి, హోల్స్ కాదండి, చిన్న మిస్ప్రింట్ అనమాట.
ఆహా, ఇలాగా కలర్ ఏదో అంటుంది.
మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇదంతా కూడా. శారీస్ కూడా చాలా పెద్దవి వస్తాయి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. అంతా పళ్ళు పాటు మనకు వచ్చేది ఐటమ్ అంతా కూడా. ఇది బ్లౌజ్ కూడా ఉంటుంది మేడం.
బ్లౌజ్ కూడా ఉందా?
ఇవన్నీ సింగిల్ కలర్స్ ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి. దీంట్లో వచ్చేయడం మొత్తం 3 డిజైన్స్ వస్తాయి ఐటమ్ అయితే మనకి.
బాగుందండి ఇది.
ఇది ఒక డిజైన్ అండి. ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిద్దాం. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, కలర్స్ అసెట్మెంట్ ఉండదు దీంట్లో వచ్చేయడం మనకి.
ఓకే.
ఇదే శారీస్ కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మనకి ఐటమ్ అయితే మనకి.
ఇది బాల్స్. ఓకే, బాల్స్ డిజైన్ ఇది.
సో నెక్స్ట్ ఇంకో డిజైన్ ఇది, ఇది బాల్స్ డిజైన్. ఇది వచ్చేటప్పుడు కూడా మనకి పళ్ళు అండి ఇదంతా కూడా.
పళ్ళు బాగుందండి.
ఏంటంటే జస్ట్ మీకు చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి ఐటమ్ అంతా కూడా. డ్యామేజ్ అయితే ఏమి ఉండదు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు కావాలంటే ఐటమ్ అయితే మనకి. శారీ అంతా కూడా డిజైన్ చాలా బాగుంది చూసారు కదా, మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అన్ని కూడా మనకి.
అవును అవును,
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మనకి ఫ్యాబ్రిక్.
స్మూత్ ఫ్యాబ్రిక్, సాటిన్ వస్తుంది కదండి, ఇలా మిస్ప్రింట్ రావచ్చు ఇట్లా.
అవును మేడం, అవును మేడం. చిన్న చిన్నవే మనకి కనీ కనిపించినట్టుగా, హోల్స్ కాదండి, అన్ని చిన్న మిస్ప్రింట్స్ అనమాట.
అవునవును అవును, మిస్ప్రింట్స్.
చాలా బాగుంటాయి అండి, బ్రాండెడ్ కాదు ఈ శారీస్ అన్ని కూడా మనకి. చాలా పెద్ద వస్తాయి శారీస్ కూడా మనకి. ఇది బ్లౌజ్ అనమాట, ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది మనకి.
ఓకే, బ్లాక్ వచ్చింది బ్లౌజ్.
కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. మన శారీస్ పర్పస్ కాదు, కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా ఉపయోగపడుతున్నాయి మనకైతే ఐటమ్ అయితే.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఈ మామూలుగా అయితే 700 ఐటమ్ అయితే మనకి ఓన్లీ 350కి ఇస్తున్నాం మేడం. ఈ 350కి ఇస్తున్నాం.
350కేనా?
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది.
ఓకే. 3 డిజైన్స్ వచ్చినాయి వీటిల్లో.
3 డిజైన్స్ ఉన్నాయి మొత్తం అంతా కూడా వైట్ బ్లాక్ కాంబినేషన్ అంతా కూడా మనకి. ప్యూర్ వైట్ కూడా కాదు, మీకు హాఫ్ వైట్ ఇది, హైవరీ కలర్ ఇది అంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
ఇది ఇంకా బాగుందండి. అవును, బ్లౌజ్ ఇది.
నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా చూపిద్దాం. ఇదైతే బ్లౌజ్ అండి. శారీ పర్పస్ కూడా ఉపయోగపడతాయి అన్ని కూడా మనకి.
అవును, శారీస్ బాగుంటాయండి, మంచి డిజైనర్ శారీస్ లా ఉన్నాయి.
ఏ రకంగా వాడుకోవచ్చు శారీస్ కానీ. రఫ్ అండ్ వాష్ఫుల్ ఐటమ్, చక్కగా వాడుకోవచ్చు ఐటమ్ అయితే మనకి.
అవును, పళ్ళు కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి 700 750 ఎంఏ ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకి.
ఇలా మిస్ప్రింట్.
ఓన్లీ సింగిల్ కలర్, చిన్న చిన్న మిస్ప్రింట్స్ వల్ల మన లాట్ కొన్న ఈ ఐటమ్ అంతా కూడా. ఇది పళ్ళు పాట అనమాట.
బాగుందండి, చాలా బాగుంది.
మనకు చూపించిన డిజైన్స్ లో మనకి ఓన్లీ సింగిల్ కలర్, కలర్స్ అయితే ఏమి ఉండవండి. ఈ 3 డిజైన్స్ లో మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ దొరుకుతాయి మనకి. చూసారు కదా, ఈ 3 డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి మనకి.
ఓకే, ఎంత అన్నారు? 350.
350 మేడం, 350 రూపాయలు.
ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఈ కాటన్ నైటీస్ అండి, 100% ప్యూర్ కాటన్ అండి ఐటమ్ అంతా కూడా మనకి. నెక్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది మనకి.
ఓకే, అట్లా వస్తుంది.
బాల్స్ వస్తే మనకి ఇలా చూడండి డిజైన్ ఎలా వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ప్యూర్ 100% కాటన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మనకి. సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది మనకి.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా ఉంటాయి. మీకు జస్ట్ వీడియో కోసం అయితే ఒక ఐటమ్ చూపిస్తున్నాం మనం. షాప్ కి విజిట్ చేస్తే ఇంకా కలర్స్ డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటాయి ఐటమ్ అయితే మనకి. ఇదంతా pure cotton, Only 250 rupees పడుతుందండి.
ఇవి colours. ఇది 250?
ఓన్లీ 250 రూపీస్. ఇంకా డిజైన్స్ మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉన్న షాప్ కి విజిట్ చేస్తే కలెక్షన్ చాలా ఉంది, చూడొచ్చు.
ఓకే, నెక్స్ట్ నైటీస్ ఇంకొక మోడల్ అండి.
ఈ ఆల్ఫిన్ కాటన్ అండి, మన కంటిన్యూ అమ్మే ఐటమ్ ఇది, మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇది.
ఆల్ఫిన్ వచ్చింది.
మనం ఎంత షోరూమ్ లో అంతా కూడా మనం 500 తక్కువ అమ్మారు ఈ ఐటమ్ అంతా. మన షాప్ లో మంచి నేమ్ ఉన్న ఐటమ్ ఇది.
అవును.
ఐటమ్ అయితే మనకి చూసారా, సైడ్ పాకెట్ కూడా పెద్ద పాకెట్ ఇస్తాడు మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. నెక్ కూడా చాలా బాగుంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది మనకి. సమ్మర్ లో వాడుకున్నా కూడా బాగుంటుంది మనకి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
అవును, రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసేయచ్చండి, చాలా బాగుంది.
దీంట్లో చాలా బాగా వాడుకోవచ్చు మేడం ఇవి. దీనిలో కలర్ పోవడం కానీ శంకడం కానీ అట్లా ఉండవు అసలు. కలర్స్ కూడా అన్ని మన క్లాస్ కలర్స్ వచ్చి ఈసారి అయితే. లాస్ట్ టైం అయితే మనకి డార్క్ మ్యాచింగ్ వస్తుంది, అందరూ లైట్ చార్ట్ కూడా అడుగుతున్నారు.
అవును, క్లాస్ కలర్స్.
అందువల్ల మనం కొంచెం క్లాస్ కలర్స్ తెప్పించాం ఇవన్నీ కూడా మనకి. ఈసారి అయితే చార్ట్ మారింది, డిజైన్స్ కూడా మారాయి.
ఓకే.
ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి. జస్ట్ వీడియో కోసం కొన్ని మాత్రం చూపిస్తున్నాయి ఏమైనా సరే మనకి. ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి మన shop.
ఇవెంత అండి?
350 rupees madam, 350 rupees madam.
350. Okay, next ఏం శారీస్ అండి?
ఈ డోలా శారీస్ లో మనకి సింగిల్ కలర్స్ అండి ఇవన్నీ కూడా మనకి. మిక్స్ లాట్ ఇవన్నీ ఐటమ్ అయితే మనకి ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్ కింద వస్తాయి మనకి ఐటమ్ అయితే.
ఓకే.
ఈ ఫ్రెష్ వచ్చేసి మనకి 650 రూపాయలు అండి ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ అయితే.
ఫ్రెష్ అయితే.
మనకి క్యాట్లాగ్ డిజైన్స్ కాబట్టి సింగిల్ సింగిల్ లాట్ అనమాట ఇవన్నీ కూడా. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అంటే ఉండొచ్చు మనకి.
Only miss print
only misprint, holes ఉండవండి. బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు కూడా వస్తుంది.
హోల్స్ ఏమన్నా
ఇదంతా మనకి వచ్చాడు పళ్ళు పాటు.
పళ్ళు. ఇప్పుడు ట్రెండింగ్ అండి, బాగా trending colour orange.
ఇది బ్లౌజ్,
So orange లోనే మనకి ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చింది, పింక్ లో వచ్చింది.
పళ్ళు బ్లౌజ్ కూడా ఒకలాగే ఇస్తాడు వీటికి.
Orange and pink colour combination అండి, చాలా బాగుంది. ఇది శారీ మొత్తం చిన్న డిజైన్ వస్తుంది. పళ్ళులో మాత్రం మనకి లతలు లాగా డిఫరెంట్ గా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇట్లా ఉంటుంది శారీ,
శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చాడు మనకి డిజైన్ అయితే ఇలా Continue వస్తుంది.
all over design.
మంచి హెవీ క్లాత్ ఐటమ్ అయితే మనకి. సేమ్ ఇదే డిజైన్ లో అయితే మనకి 3 కలర్స్ వచ్చాయండి.
Okay,
దీనిలో
బ్లాక్, వైలెట్ బాగున్నాయండి శారీస్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అసలు.
అయితే ఎక్స్ట్రా కావాలో దొరుకుతాయి 3 పీసెస్ అయితే మనకి. ఇవన్నీ కూడా మనకి ఇంకా మిక్స్ లాట్ ఇవన్నీ కూడా మనకి అయితే ఎక్స్ట్రా వచ్చాయి కాబట్టి మనకి ఎక్స్ట్రా ఎంతమంది కావాలని ఇవ్వగలుగుతాం ఐటమ్ ఆ 3 శారీస్ వరకు.
వీటిలోనే ఇవి.
ఇవి అయితే మనం మిక్స్ లాట్ ఇవన్నీ కూడా మనకి సేమ్ పీస్ అందరికీ దొరకదండి.
ఇది సింగిల్ సింగిల్స్ వస్తాయి.
ఈ సింగిల్ సింగిల్స్ ఉన్నాయి మనకి ఇవన్నీ కూడా. ఇంకన్నీ మిక్స్ లాట్ కాబట్టి సపరేట్ గా ఆ కలర్స్ వచ్చాయి కాబట్టి హైలైట్ గా చూపిస్తున్నాం మీకు. అంటే నేను అందరూ ఫోటో ఏది ఓపెన్ చేస్తే అదే అడుగుతున్నారు కాబట్టి అందుకే అవి ఎక్కువ ఉన్నాయని అయ్యే ఓపెన్ చేసాం మనం.
ఓకే.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్.
ఎంత అండి ఇవి ప్రైస్?
ఇది వచ్చేసి మనం 300కి ఇస్తున్నాం madam.
Only 300.
Only 300 full sari మనకి.
సూపర్ ఉన్నాయండి.
డ్యామేజ్ కూడా ఏమి రాదు. చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది చూసారు కదా. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, అన్ని మిక్స్ వస్తాయి మనకి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఐటమ్స్ అన్ని ఏదైనా సరే ఏదైనా సరే ఇట్లా కలర్స్ ఏవి దొరకవు. ఇలా మిక్స్ లాంటి ఇవన్నీ కూడా మనకి ఏ అయితే చూపిస్తాం అలా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
అన్ని మిక్స్ డిజైన్స్.
అన్ని మిక్స్. పర్టికులర్ గా ఏ డిజైన్ లో కలర్స్ మోడల్స్ డిజైన్స్ దొరకవండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇవి కూడా నైటీస్ అండి ఐటమ్ అంతా కూడా మనకి నెక్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మనకి చాలా బాగుంటది.
బాగుందండి.
మనం కంటిన్యూ అమ్ముతాం ఐటమ్ అయితే మనకి ఎప్పటికప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి. నైటీలో అయితే మన దగ్గర స్పెషల్ మంచి ఐటమ్స్ ఉంటాయి.
అవును, క్వాలిటీ బాగుంటదండి చాలా.
డిజైన్స్ కానీ క్లాత్ కానీ ఇవన్నీ బ్రాండెడ్ కాటన్ శారీస్ మొత్తం అన్ని నైటీస్ అండి.
డార్క్ కలర్ వచ్చింది.
ఇదిగోండి దీనికి కూడా పాకెట్ వస్తుంది, స్ట్రైట్ వస్తుంది పాకెట్ మనకి వచ్చేటప్పటికి. దీనిలో కలర్స్ అనేవి కూడా ఉంటాయి మనకి. ఇంకా కూడా మనకి చాలా చాలా బాగుంటుంది. సైజు కానీ క్లాత్ కానీ మనకి వర్క్ కానీ కలర్ Chart కూడా మారుతుంది మనకి.
Pure cotton.
డిజైన్స్ కూడా వస్తాయి ఇంకా మనకి. ఇది బాక్స్ వర్క్ వస్తుంది ఫ్రంట్ మీద మనకి చాలా బాగుంటుంది అంతా కూడా. వర్క్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా మీకు గుచ్చుకోవడం ఇదంతా ఉండదండి.
భలే ఉన్నాయండి కలర్స్. కలర్ అయితే భలే ఉంది, ఇంగ్లీష్ కలర్.
నైటీస్ అయితే చాలా వచ్చే మోడల్స్ అయితే మనకి షాప్ విజిట్ చేస్తే చాలా బాగుంటాయి మీకు అన్ని కూడా చూడటానికి ఐటమ్ కానీ డిజైన్స్ కానీ. వీడియోలో కన్నా ఇంకా చాలా ఉన్నాయి రకాలు మన దగ్గర.
ఎంత అండి ఇవి?
ఇది వచ్చేసి మనం 280 రూపీస్ అండి, 280 రూపాయలు, 280.
280. బాగున్నాయి కలర్స్ అన్ని బాగున్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఆల్ఫిన్ లోనే ఇది ఒక నెక్స్ట్ ఇంకో మోడల్ వచ్చింది ఐటమ్ అయితే చాలా బాగుంది మనకి.
ఓకే,
చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ అయితే మనకి.
ఓ బాగుందండి డిజైన్.
చూడండి ఇదిగోండి హ్యాండ్స్ ఇచ్చాడు డిఫరెంట్ గా మనకి. హ్యాండ్స్ సపరేట్ గా ఇచ్చాడు మనకి, డబల్ హ్యాండ్స్ ఇచ్చాడు.
డబుల్ హ్యాండ్స్ వచ్చినాయా?
స్లీవ్లెస్ టైప్ లో మళ్ళీ హ్యాండ్స్ సపరేట్ గా ఇచ్చాడు.
ఓకే.
స్లీవ్లెస్ టైప్ లో పైన కప్పు మళ్ళీ వేరే ఇచ్చాడు. చాలా బాగుంది డిఫరెంట్ ఐటమ్ అయితే. ఆల్ఫిన్ అంటే మనకి ఆల్రెడీ 350లో చూపించాం మెటీరియల్ అయితే అదే.
అవును,
మనకి ఏంటంటే మన ఫ్రాక్ స్టైల్ వచ్చేసి మనకి థ్రెడ్ కూడా ఇస్తాడు, బ్యాక్ థ్రెడ్ ఇస్తాడు అనమాట.
బ్యాక్
కావాలంటే అలా వస్తుంది.
పాకెట్ కూడా వస్తుంది.
పాకెట్ కామన్ అండి ఈ ఐటమ్ కి. సైడ్ పాకెట్ వస్తుంది మనకి, పెద్దది వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి చూసారు కదా, లేటెస్ట్ ఐటమ్ ఇది.
అవును, డబుల్ హ్యాండ్స్ వచ్చాయి.
దీంట్లో వచ్చి మనకి ఇంకా డిజైన్స్ కలర్స్ అయితే ఉంటాయండి.
ఓకే, దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి.
వస్తాయండి.
ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇవి వచ్చేసి మనకి 370 పడతాయండి, 370.
370 రూపీస్ ఓన్లీ. ఓకే, బాగుందండి, కలర్స్ మూడు బాగున్నాయి.
ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి మనకి. ఇంకా మీకు జస్ట్ ఒక సెట్ ఓపెన్ చేసి చూపించి ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే మోడల్స్ అన్ని చూడొచ్చు మనం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది కాటన్ లోనే నెక్ ఐటమ్ అండి.
కాలర్.
ఇది కాలర్ నెక్ వస్తుంది.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. కాలర్ నెక్ త్వరగా రావట్లేదండి మనకి.
అవునవును, బాతిక్ డిజైన్స్
బాతిక్ డిజైన్స్ వస్తుంది. వచ్చేటప్పుడు కూడా మన కలర్ చార్ట్ కూడా ఎక్కువ రావు ఇప్పుడు వచ్చేవాడికి.
బాగుందండి, భలే ఉంది.
మంచి రెడ్ కలర్ అయితే వచ్చింది. పాకెట్ కూడా వచ్చిందండి మనకి. ఐటమ్ అయితే చాలా బాగుంది. నెక్ కాలర్ నెక్ అయితే వస్తుంది మనకి. క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి ఇది. దీనిలో వచ్చి మనకి ఎక్కువ కలర్స్ రావండి, 3 కలర్స్ వస్తాయి.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వేరే వస్తున్నాయా?
ఆ డిజైన్స్ మారుతాయి మేడం. ఏమైనా 3 కలర్స్ వస్తాయి అనమాట. మనం చూపించే కలర్స్ 3 కలర్స్ రన్నింగ్ అవుతుంటాయి అన్ని కూడా మనకి.
ఓకే.
డిజైన్స్ వస్తాయి కావాలంటే 4-5 డిజైన్స్ వస్తాయి కావాలంటే మనకి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మళ్ళీ.
అవును,
పాకెట్ కూడా వచ్చింది చూసారు కదా, క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్ హైలైట్ అనమాట. కాలర్ నెక్ కావాల్సిన వాళ్ళకి మనకి ఈ ఐటమ్ చాలా బాగుంటుంది. బెస్ట్ ఐటమ్ అనమాట ఇది. కలర్ కూడా పోదు.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి 270 రూపీస్ పడుతుంది.
270 బాగుందండి.
270, 270 రూపాయలు మాత్రం.
ఇవే కలర్స్ వస్తాయి కానీ.
కలర్స్ అన్నింటిలో 3 షేడ్స్ కామన్ అండి.
ఓకే.
డిజైన్స్ మారుతాయి కాకపోతే మనకు వచ్చేటప్పుడు.
ఓకే.